హాయ్ అండి, welcome to my cooking channel. ఈరోజు నేను సొరకాయ కర్రీ చేస్తున్నానండి. సొరకాయ కర్రీని ఈ విధంగా చేస్తే చపాతి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి.
సొరకాయ కర్రీ చేసుకోవటానికి ఒక లేత సొరకాయని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. సొరకాయ కర్రీలోకి మూడు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను.
సొరకాయ కర్రీ చేసుకోవటానికి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నానండి. కళాయి హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుంటున్నాను.
ఇవి ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత ఇందులోకి సొరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి. ముక్కలు త్వరగా మగ్గటానికి ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. సొరకాయ ముక్కలను మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ ముక్కలు కొద్దిగా మెత్తపడే వరకు మగ్గించుకోవాలి. దీని మీద మూత పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. సొరకాయ ముక్కలు కొద్దిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. పసుపు వేసి కలిపేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. సొరకాయ ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకుంటున్నాను. ఆ తరువాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ముందుగా కొంచెం వేసానండి, చూసి వేసుకుంటున్నాను. ఉప్పు కారం వేసి మొత్తం మంచిగా కలిపేసుకొని ఒక మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. మూడు నిమిషాల పాటు సొరకాయ కూర మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు చివరగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను.
కొత్తిమీర వేసి కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
చూశారు కదండి, సొరకాయ కర్రీని ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my videos.